అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ఈరోజు చెట్టు మామిడికాయ, టెర్రస్ గార్డెన్లోని తోటకూర, రెండు టమాటోలు, నాలుగు పచ్చిమిరపకాయలతో ఒక రెసిపీ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. వీడియో పూర్తిగా చూడండి. ఈ రెసిపీకి అయితే పేరు మీరే పెట్టేసుకోండి, మీకు నచ్చిన పేరు. ప్రత్యేకమైన పేరేం లేదు. నేను ఇలా చేశాను, చాలా చాలా బాగుంది అని ఇంట్లో అందరూ ఇష్టంగా తిన్నారు. అదేమిటో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఈ మామిడికాయ పొట్టు తీసేసి చిన్నగా ముక్కలు తరిగేసేసి పెట్టాను. తోటకూర కూడా సన్నగా తరిగేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టాను. ఇంకా అరకప్పు పచ్చిశనగపప్పు ఒక గంట ముందు నానబెట్టేసి ఉంచానండి. ఇప్పుడు ఎలా చేయాలో చూడండి. క్లే పాట్ ఉపయోగించేటప్పుడు డైరెక్ట్గా పదార్థాలు వేయకూడదండి. ఒక స్పూన్ ఆయిల్ వేసిన తరువాత శనగపప్పు వేశాను. ఒక నిమిషం తరువాత తరిగి పెట్టుకున్న తోటకూర కూడా వేశాను.
టమాటో ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసేయాలి. తరిగిన మామిడికాయ ముక్కలు వేయాలి. అర స్పూను పసుపు, ఒక స్పూను కారం కూడా వేయాలి. అర గ్లాసు నీళ్లు పోసి ఉడకనివ్వాలి. మూత పెట్టేసేయాలి. చక్కగా ఉడకనివ్వాలి. ఈ తోటకూర మా టెర్రస్ గార్డెన్లోది. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఈ మామిడికాయ మా చెట్టుకాయే. టెంక కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇది ఉడికితే పుల్ల పుల్లగా బాగుంటుంది. ఎలా ఉందో ఒకసారి మూత తీసి చూద్దాము. ఉడుకుతోంది. సాఫ్ట్గా మెత్తగా బాగా ఉడకాలి. మూత పెట్టేద్దాము. మామిడికాయ ముక్కలు ఉడికాయో లేదో చూడాలి. ఇంతకుముందు సాల్ట్ వేయలేదు, గమనించారు కదా. ఇప్పుడు వేసుకోవాలి. పప్పు గుత్తితో మెత్తగా చేసుకోవాలండి. మెత్తగా ఇలా రుబ్బేసుకోవాలి. శనగపప్పు బదులు మీరు కందిపప్పు కూడా వేసుకోవచ్చు. కందిపప్పు కానీ పెసరపప్పు కూడా వేసుకోవచ్చండి. అది కూడా చాలా బాగుంటుంది. కుక్కర్లలో గిన్నెలో వండే కంటే ఈ మట్టి కుండలో వండితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకోవాలి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను.
ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు వేస్తున్నానండి. పోపు వేగింది. ఇంగువ వేయటం మర్చిపోకూడదండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.